అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. ప్రజెంట్ ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి హోల్సేల్ వీడియో అండి. చాలా బాగుంటుంది అనమాట. కలెక్షన్ వచ్చేప్పటికి thread work saris with Jimmy Choo saris అండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి కలెక్షన్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసిందండి. స్టాక్ కూడా వచ్చేసింది. ఇది పక్కా హోల్సేల్ వీడియో అండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి జార్జెట్ కలెక్షన్ అండి. చూడండి, with beautiful tassels, with embroidering work, with mirror work అండి. ఆల్ ఓవర్ శారీకి వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. సిక్స్ పీస్ క్యాట్లాగు చూడండి. మంచి డార్క్ షేడ్ కలర్స్, మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఆరు వందల పంతొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట అండి. సింగిల్ అయితే ఇవ్వబడతలేదు. ఆరు వందల పంతొమ్మిది రూపాయలండి. ఇది పక్కా హోల్సేల్ వీడియో. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట. ఓన్లీ సెట్లో హాఫ్ కూడా ఇవ్వట్లేదండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆల్ ఓవర్ శారీకి embroidering work with mirror work వస్తుందండి. క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తున్నాను చూడండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఆరు వందల పంతొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట. సెట్లో హాఫ్ కూడా ఇవ్వట్లేదండి. మరీ మరీ చెప్తున్నాను, సింగిల్ శారీ పెట్టేసేసి అన్న ఇది ఇస్తారా, టూ శారీస్ ఇస్తారా అని అనొద్దు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది catalogue pic. Only set wise తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట. ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అండి, with embroidering with mirror work collection అండి ఇది. ఇంకా ఎవరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. స్కై బ్లూ కానీ, పింక్ కానీ, ఎల్లో కానీ, బేబీ పింక్ కానీ, పిస్తా గ్రీన్ కానీ, మంచి సిక్స్ పీస్ క్యాటలాగ్ అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఆరు వందల పంతొమ్మిది రూపాయలండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలామంది నన్ను వీడియో కాల్స్ కానీ లేదంటే ఫోటో పెట్టి అడిగారండి. ఈ కలెక్షన్ వచ్చేపాటికి జిమ్మిచ్చు మీద విత్ సిరోస్కి వర్క్ అండి. చాలా బాగుంటుంది. షింబర్ జిమ్మిచ్చు అండి. చూడండి అన్న, ఇది రీస్టాక్ చేయించరా రీస్టాక్ చేయించరా అని చాలామంది నన్ను అడిగారండి. అందుకే రీస్టాక్ చేయించారు అనమాట. మీకు ఎన్ని కావాలో, ఎన్ని సెట్లు కావాలో బుక్ చేసేసుకోండి. తెప్పించేసామండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, హోల్సేల్ ప్రైస్ వచ్చేవాడికి ఐదు వందల తొమ్మిది రూపాయలండి. మరీ మరీ చెప్తున్నాను, రీస్టాక్ చేయించేసానండి. ఈ కావాల్సిన వాళ్ళు, ఈ సెట్ కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. నన్ను చాలామంది అడిగారండి, అందుకోసమని చెప్పి మరీ మరీ చెప్పించాను. వచ్చేసినాయి చూడండి. ఆల్ ఓవర్ శారీకి విత్ సిరోస్కి వర్క్ వస్తుందన్నమాట, విత్ బ్యూటిఫుల్ డజిల్స్. కలెక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తా, అదే సింగిల్ సెట్ కూడా కొరియర్ చేస్తామండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తాము, మరీ మరీ చెప్తున్నానండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఐదు వందల తొమ్మిది. సెట్లో ఆఫ్ కూడా ఇవ్వట్లేదండి, సింగిల్ శారీ కూడా ఇవ్వబడతలేదు. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, జార్జెట్ మీద విత్ సీక్వెన్స్ వర్క్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. విత్ బ్యూటిఫుల్ లేస్ వస్తుంది, లేసుకి కూడా వర్క్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీకి వస్తుంది అనమాట వర్క్. చూడండి, ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి మంచి ప్రీమియం క్వాలిటీలో చూపిస్తున్నానండి. విత్ హెవీ వర్క్, థ్రెడ్ వర్క్లోను విత్ సిరోస్కి వర్క్లో చూపిస్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది. ఫెస్టివల్ సీజన్కి పెళ్లి సందడి కలెక్షన్లో చాలా బాగుంటుందండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఆరు ఇంటూ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఆల్ ఓవర్ శారీకి వస్తుందండి. సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తాము, మరీ మరీ చెప్తున్నానండి. సింగిల్ సెట్ పంపిమన్నా పంపిస్తామండి. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి. చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ వచ్చేపాటికి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, హెవీ వర్క్ అనమాట. క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తాను. అన్న ఇది సెట్లో ఆఫ్ ఇస్తారా అని చెప్పి మార్క్ చేసి పంపించొద్దు. టూ శారీస్ కూడా ఇవ్వబడతలేదండి. ఓన్లీ సెట్ వైజ్ వాళ్ళకేనండి. పక్కా హోల్సేల్ వాళ్ళకి సంప్రదించండి. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి రీసెల్లర్స్ అవసరమే అనమాట. వాళ్ళు మాత్రం సంప్రదించండి. క్యాట్లాగ్ పిక్ అండి, వాళ్ళు మాత్రం సంప్రదించండి. లేదు షాపుకి విజిట్ చేసినా తీసుకునవచ్చు. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur అండి. షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. మరీ మరీ చెప్తున్నాను. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఆరు ఇంటూ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. జార్జెట్ కలెక్షన్లోనే with heavy thread work collection అండి. విత్ కట్ వర్క్తో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్ కలెక్షను. ఎవరు మిస్ చేసుకోవద్దు. హెవీ థ్రెడ్ వర్క్ వస్తుందన్నమాట. చాలా స్పెషల్ కలెక్షన్ తెచ్చామండి. మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. సెట్ వైజ్ తీసుకోవాలండి. ఆరు ఇంటూ ఏడు వందల తొమ్మిది రూపాయలండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఏడు వందల తొమ్మిది రూపాయలండి. చూడండి విత్ హెవీ కట్ వర్క్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఆల్ ఓవర్ శారీకి వస్తుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఫెస్టివల్ సీజన్ అండి.
చాలా బాగుంటుంది, మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట ఇవి వచ్చే బయటికి. చూడండి క్యాట్లాగ్ పిక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మరిన్ని మంచి క్యాటలాగ్స్ ఉన్నాయన్నమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఏడు వందల తొమ్మిది రూపాయలు. సెట్ వైజ్ తీసుకోవాలండి, మరీ మరీ చెప్తున్నాను. సింగిల్ శారీ పెట్టి నాకు అన్న ఇది కొరియర్ చేయండి అని మాత్రం అడగొద్దు. ఇది వచ్చేపాటికి పక్కా హోల్సేల్ వీడియో. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట. హోల్సేల్ వీడియో హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఏడు వందల తొమ్మిది రూపాయలు. మంచి డార్క్ షేడ్ కలర్స్, కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ప్యూర్ జిమ్మిచ్చు అండి. జిమ్మిచ్చు మీద విత్ హెవీ సిరోస్కి వర్క్ అనమాట, విత్ బటర్ఫ్లై డిజైన్ అనమాట. చూడండి బటర్ఫ్లై సిరోస్కి వర్క్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ప్యూర్ జిమ్మిచ్చు అండి, లేటెస్ట్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్ కూడా. మంచి dark shade colours. All over శారీకి ఏంటంటే సిరోస్కి వర్క్ వస్తుందండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇది ఫైవ్ చా ఫైవ్ కలర్ చాటేనండి. ఐదు ఇంటూ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. మరీ మరీ చెప్తున్నానండి, ఐదు ఇంటూ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ శారీ అయితే ఇవ్వబడతలేదు, సెట్లో ఆఫ్ కూడా ఇవ్వబడతలేదు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంటుందండి కలెక్షన్. క్యాటలాగ్ పిక్ కూడా చూపిస్తున్నాను చూడండి. రిటైల్ వీడియో కూడా చేస్తున్నామండి, పట్టు ఫ్యాన్సీ కాటన్లో కూడా చేస్తున్నాము, రిటైల్ కూడా ఇస్తున్నాము. కాకపోతే ఇది పక్కా హోల్సేల్ వీడియో. ఇప్పుడు మేము చూపిస్తున్న కలెక్షన్ వచ్చేపాటికి అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట. వెంటనే సంప్రదించండి కావాల్సిన వాళ్ళు. ఏ సెట్ కావాలో వెంటనే బుక్ చేసుకోండి. మినిమం బిల్లు కూడా చెప్పట్లేదండి, సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తామని చెప్తున్నాను. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. లేదు ఒకసారి షాప్కి విజిట్ చేసినా తీసుకునవచ్చు. చూడండి రామా గ్రీన్ కానీ, బ్లూ కానీ, గ్రీన్ గ్రీన్ కానీ, పింక్ కానీ, రెడ్ కానీ చాలా బాగుందండి కలెక్షన్ వచ్చాడు. ఫైవ్ ఐదు ఇంటూ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి హోల్సేల్ ప్రైస్. హోల్సేల్ ప్రైస్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, జిమ్మిచ్చునండి. జిమ్మిచ్చు మీద హెవీ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది చూడండి, ఎంత బాగా ఇచ్చాడు చూడండి, విత్ బ్యూటిఫుల్ లేస్ అనమాట.
ఆల్ ఓవర్ శారీకి విత్ సిరోస్కి వర్క్ వస్తుంది, విత్ థ్రెడ్ వర్క్ కూడా వస్తుందండి. రెండింటి మీద ఇచ్చాడనమాట. కాంబినేషన్ కూడా చాలా హైలైట్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, మంచి dark shade colours. Wholesale price వచ్చేప్పటికి ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలండి. ఆరు ఇంటూ ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు. చూడండి heavy thread work, all over శారీకి అసలు సీక్వెన్స్ వర్క్ కూడా ఉందండి. లేస్ అనమాట, బ్యూటిఫుల్ లేస్ ఇచ్చాడు. ప్యూర్ జిమిచ్చు అండి, జిమిచ్చు మీద ఇచ్చాడు. చాలా బాగుంటుంది కలెక్షను. హోల్సేల్ ప్రైస్ ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు. మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్స్ ఉన్నాయండి. వెంటనే సంప్రదించండి, షాప్కి విజిట్ చేసి తీసుకునవచ్చు. కొన్ని ఓపెన్ చేస్తున్నామండి, కొన్నిటికి ఓపెన్ చేయట్లేదు సమయానుభావం వల్ల. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట ఆరు ఇంటూ ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు. అసలు ఎంబ్రాయిడింగ్ వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Flower design all over sari వచ్చేపాటికి ఆల్ ఓవర్ శారీకి వస్తుంది. చాలా బాగుంది. జిమ్మిచ్చు అండి ఫ్యాబ్రిక్ వచ్చేపాటికి చాలా బాగుంటుంది fabric. With sequ sequence with thread work వస్తుందండి. సిరోస్కి వర్క్ కూడా ఉంది. మూడింటి మీద ఇచ్చాడు కాంబినేషన్ చాలా బాగుందండి. కేటలాగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. హోల్సేల్ ప్రైస్ ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలండి. మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేపాటి డబల్ జార్జెట్ అండి. చాలా బాగుందండి ఐటమ్ వచ్చేపాటికి with leaf pattern design. All over sari ఏంటంటే లీఫ్ ప్యాటర్న్ డిజైన్ విత్ చిన్న సన్న సన్న బుటీస్ వచ్చిన్నాయి. సిరోస్కి వర్క్ అనమాట. ఇవి వచ్చేప్పుడు ఫైవ్ కలర్ చార్ట్ అండి. ఐదు ఇంటూ ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఐదు ఇంటూ ఎనిమిది వందల తొంభై తొమ్మిది హోల్సేల్ ప్రైస్. వెంటనే బుక్ చేసుకోండి. చూడండి అసలు leaf pattern design, heavy thread work and double georgette మీద అనమాట. సింగిల్ శారీ అయితే ఇవ్వబడతలేదండి, మరీ మరీ చెప్తున్నాను. సెట్ వైజ్ తీసుకోవాలండి. ఐదు ఇంటూ ఐదు, ఆరు ఇంటూ ఆరు అనమాట. నేను మరీ మరీ చెప్తున్నానండి. వైన్ కలరు చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ వచ్చేపాటికి. చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. హెవీ ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట. ఇవి ఆల్రెడీ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కానీ సీజన్ కానీ పెళ్లి సీజన్ కానీ పెళ్ళిళ్ళ సీజన్ ఉందండి. చాలా బాగుంటుంది. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి. చూడండి catalogue pic, all over sari వస్తుంది. Heavy thread work with leaf pattern, double georgette అండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఐదు ఇంటూ ఎనిమిది వందల తొంభై తొమ్మిది. సెట్లో మూడు కూడా ఇవ్వట్లేదండి, మరీ మరీ చెప్తున్నాను. సెట్లో హాఫ్ కూడా ఇవ్వట్లేదు. రెండు సారీస్ పెట్టాను, ఇది ఎంత అని అడగొద్దు. ఐదు ఉంటే ఐదు తీసుకోవాలి, ఆరు ఉంటే ఆరు తీసుకోవాలండి. సెట్ వైజ్ ఇస్తున్నాం అనమాట. పక్కా హోల్సేల్ వీడియో అండి ఇది. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి. కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేపాటికి ప్యూర్ జిమిచ్చు మీద హెవీ థ్రెడ్ వర్క్ అండి. చాలా బాగుంది. కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, హెవీ థ్రెడ్ వర్క్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా గుడ్ అనమాట. జిమిచ్చు ఫ్యాబ్రిక్ మీదే heavy thread work with beautiful lace ఇచ్చాడు ఆల్ ఓవర్ శారీకి. చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. ఇది ఆరు ఇంటూ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి. సిక్స్ పీస్ క్యాట్లాగ్ అనమాట. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి వన్ జీరో డబల్ నైన్ అండి. పది తొంభై తొమ్మిది, ఆరు ఆరు ఇంటూ పది తొంభై తొంభై తొమ్మిది. ఎవరు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. క్యాటలాగ్ పిక్ అండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి వన్ జీరో డబల్ నైన్ అండి. పది తొంభై తొమ్మిది, ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎన్ని క్యాటలాగ్ అయినా కొరియర్ చేస్తాము. సింగిల్ క్యాటలాగ్ కూడా కొరియర్ చేస్తామండి. మినిమం బిల్ కూడా నేను చెప్పట్లేదండి. చాలా స్పెషల్ ఆఫర్లు పెట్టేశాము. మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి.